ఈ కులివిందల మున్సిపాలిటీ పరిధిలోని యావత్ ఓటర్లకు కానీ ప్రజానీకానికి కానీ రేపటి దినం న్యూస్లో కానీ వార్తల్లో కానీ చిన్న అర్థమవుతుంది కానీ నేను మా ఇన్ఛార్జ్ వర్తులతో ఏకీభవిస్తూ నేను ఇంతకుముందు ప్రెస్ మీటర్లో ఉన్న వాళ్ళు మాట్లాను ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అటువంటి ఆయనకు సంతోషింపజేసే కరంగా మేము మున్సిపాలిటీని ఆ విధంగా చేయకపోతే ఆయన బాధపడతాడు కాబట్టి మేము పక్కాగా పక్కా ప్రణాళికతో చెప్పినాడు ఇప్పుడు రెండు అయిపోయినాయి మూడోది ఎట్లా చేయాలనేది ఎవరి కాన్సెప్ట్ వాళ్ళకు ఉంటుంది వాళ్ళు వచ్చేసి నిన్నటి దినం మాట్లాడుతూ అంత ఫ్రిస్టేషన్లోకి వెళ్ళిపోయినాడంటే భయం ఆవరించినప్పుడే అట్లా ఊపిస్తావు నీకు అంటే ఎవరిని ముందుండే కార్యకర్తలను బల బలవంతులు చేయాలా వాళ్ళను ఎదురకం గాలిగొట్టి లేపాలనే భావంతోనే మాట్లాడిన మాటలు అయితే పక్కాగా పుల్లివెందుల మున్సిపాలిటీ అనేది ఎన్ని విధాల వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా అంతకు రెట్టింపు ప్రయత్నాలతో అంటే ఎన్ని మార్గాలు అన్వేషించాలనో అన్ని మార్గాలు అన్వేషించి మున్సిపాలిటీని వైఎస్ కుటుంబ కబంధ హస్తాల నుండి విముక్తి చేసి మా పరిపాలనలో మా ఇన్ఛార్జి వరల సూచనలు సలహాల ప్రకారము మున్సిపాలిటీ అంటే వీళ్ళ చేతికి ఇచ్చినా కూడా ఈ విధంగా చేయగలరా వీళ్ళ దగ్గర కానీ ఇంత ఆలోచన శక్తి ఉందా అనే కాడి తీసుకొచ్చి ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్లకు వచ్చే కొద్దీ నిన్న ఏదైతే ముప్పై వేలు తగ్గించి అరవై వేలు తీసిచ్చినామో మాకు కావాల్సిందికి ముప్పై వేలు అంటే మేము పదహైదు వేలు సంపాదించుకోవాలి ఈ కూటమి ప్రభుత్వము ఏదైతే ఉందో ఇన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు రెండు జాయింట్గా మా ఇన్ఛార్జి వరిలో ప్రజలు దేశాల నుండి ఏదైతే చెప్పిన మాట ప్రకారము ఇక్కడ కూర్చునే ఎక్కడ కూర్చునే ఉడిక పొలవిందలు కనబడుతుంటుంది కాబట్టి ఆ ప్రతిభ ఉంది కాబట్టి కార్యకర్తలకు ఒక నమ్మకం భరోసా వచ్చింది రెండు నిన్న జెడ్పీటీసీ గెలిచి ఎట్లా గెలిచింది అనేది వాళ్లకు ట్రైన్ మాత్రమే అది ఈ రెండు జరిగేది రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్లే కదా పూర్తి సినిమా పొలవిందల ప్రజాన్ని కానీ కానీ ఓటర్లకు కానీ అర్థమవుతుంది వాళ్ళని దగ్గర నుండి విముక్తి చేసి మేము ఏంటో నిరూపించుకుంటాము దానికి చిన్న ఉదాహరణ నిన్న ఒక నాయకుడు నాకు మున్సిపాలిటీలో నేను ఏం చేయలేను నిస్సహాయం అని చెప్తేనే తెర మీదకి ఒక నాయకుని దిశాను అంటే వాళ్ళ బలము బలహీనత కళ్ళ కనపడేట్టుగా వాళ్ళంతా కూడా నిర్మించుకున్నారు అన్న కానీ గౌరు కానీ ఏ నాయకుడు కానీ వైకాపాలో మాట్లాడే మాటలన్నీ గాలి బుడగ లాంటివే ఎందుకంటే లాస్ట్ నిలిచేది క్యాండిడేట్లు కావాలా ఏజెంట్స్ కావాలా వాళ్ళ ఇద్దరు అనేది వాళ్ళకు దరిదాపంలో దొరకరు ఇది పక్కా నిజము ఎందుకంటే పరిపాలన మొత్తం అర్థమైపోయింది సంక్షేమ పథకాలు అర్థమైపోయినాయి ఇక్కడ టీడీపీకి ఉండే బాధ్యుడు తీసుకున్న నిర్ణయాల ముందర మనం నిలబడేమనేది కార్యకర్తలకు వాళ్ళ నిద్ర తెలిసిపోయింది వాళ్ళు చేతులు ఎత్తేసారు కాబట్టి మీదకి ఒక నాయకుని తెచ్చారన్నప్పుడే వైఎస్ఆర్ పార్టీ కానీ వైఎస్ కుటుంబం కానీ పారిపోయినారనే అర్థం దీని అర్థము కావున దయచేసి ఉమ్మడి కృషితో మా నాయకుని ఆదేశాల ప్రకారము మేమందరం సమిష్టి కృషితో మున్సిపాలిటీ కాదు జరగబోయే స్థానిక సంస్థలు అన్ని దాంట్లో మా కార్యకర్తలకు గడిచిన నలభై ఏళ్ళ ఉంటే అంటే ఎనభై మూడు పార్టీ ఉంటే ఈ పులివిందుల్లో సరైన చోటు లభించలేదు కాబట్టి అందరికీ గౌరవప్రదమైన సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఈ స్థానికంగా ఈరోజు కొంతమంది దగ్గర వన్ పర్సెంట్ కార్యకర్తలు డెలివరీ అందరికి పదవులు హ్యాపీగా ఉన్నారు నేను నీటి సంఘం ప్రెసిడెంట్ నేను మార్కెట్ కమిటీ చైర్మన్ నేను డైరెక్టర్ని చెప్పుకుంటాను ఇప్పుడు కాదు చాలా ఉండే చేసేటివి అవన్నీ చేసిన తర్వాతనే పార్టీ బలోపతమయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సైకిల్ జడ్ పెడుతో అసెంబ్లీకి వెళ్తుంది అని పక్కాగా మేము చెప్పగలము ఆ ఆ పద్ధతి ప్రకారమే పార్టీని నడిపించడానికి మా నాయకుని ఆదేశాల ప్రకారం నేను నడుచుకుంటాం